నా జయరాం ఇక్కడ వద్దు నాగ టాక్ నిత్యాసాన్ అయితే ఒక నెల రోజులు అవుతుంది నా తొంటీ పడిపోయి లేతలేదు కాళ్ళు లేస్తలేదు అని అడ్మిట్ నేను ఆరు రోజుల క్రితం ఏడు రోజుల క్రితం హాస్పిటల్కి వచ్చిన వచ్చే నేను అటెండర్ ఉండాలి నీకు ఆధార్ కార్డు ఉండాలి అని అన్నారు అంటే ఆధార్ కార్డు లేదు నా దగ్గర అటెండర్ అవుతున్నాయి మనసు నాకు ఎవరు లేరు అని చెప్పేసి నేను పోయి లో పడుకుంటున్నా భోజనం దాంట్లో అలా పడుకుంటా ఉంటే మూడు రోజుల తర్వాత నాకు ఏమవుతుందంటే ఈ కిడ్నీ లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా ప్యాంట్లోనే పడిపోతుంది మూత్రం అయితే రెండు రోజులు అలా పోసుకునేసరికి స్మెల్ వస్తుందని అని చెప్పేసి వాళ్ళు క్యాంటీన్ వాళ్ళు నన్ను తీసి అక్కడ నాసరి గేట్ ముందు వేశారు వేసిన రోజు నైట్ మస్తు వర్షం నిన్ను వేకు లేరు నిన్ను లేచలేరు ఆ వర్షం కట్టినే తడిచినా తడిచిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడికి వచ్చినా క్యాంటీన్ కడికి మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వేసారు అక్కడ వేస్తే నైటు నన్ను ఎన్ని తీసుకెళ్ళి లోపల సద లోపల వేశారు అది మేటర్ అండి ఒక నైటే నైటే ఆ నైట్ పేర్లు ఉంటారు కదా ఊర్చే వాళ్ళు వాళ్ళు చూసి పోలీసులు ఒక ఇంటిమేషన్ ఇచ్చారు లోపల ఆఫీస్ రూమ్ ఉందా అండి దాని రూమ్ లాస్ట్ లో వేశారు చనిపోయినట్టే కదండి నేటి ముందు వేస్తే తరిచాను పూర్తిగా లేచేటట్టు లేదు కాబట్టి ఎవరు లే పిల్లలు లేరు నైట్ మొత్తం వర్షం ఆ వర్షాన్ని కట్టినే తడుచుకుంటున్నాను మా మీదకి వస్తా లేని చెప్పేసి క్యాంటీన్ వేస్తాను వాళ్ళు ఉన్నారు కదా క్యాంటీన్ వాళ్ళు నన్ను వేసిన వాళ్ళు వాళ్ళు తీసి వాళ్ళు లోపల నాకు తెచ్చి అనుకుంటాను కదా రెండు రోజులు తడుస్తా ఉంటే చూసింది మళ్ళీ క్యాంటీన్ వాళ్ళే చూసి ముత్తుకోలేదు ముట్టుకోలేదు ఇంత ముందే అడ్మిట్ అయినా బాటిల్ పెట్టారు వచ్చారు వచ్చి రాసుకున్నారు వాళ్ళు తీసుకొచ్చి అడ్మిట్ చేశారు లేరు రాజు రాజు జల్ ఇక్కడ పాలలు పట్టించుకుంటారా అండి